మంత్రి కొండా సురేఖ ఇంటికి మఫ్తీలో వెళ్లారు పోలీసులు. పోలీసులతో కొండా సురేఖ కుమార్తె సుష్మిత వాగ్వాదానికి దిగారు. సుమంత్ ని అరెస్ట్ చేసేందుకు వచ్చామని పోలీసులు తెలిపారు. అయితే సుమంత్ అరెస్టుకి కారణాలు చెప్పాలని సుష్మిత పోలీసులను అడిగారు. నిన్న సుమంత్ ని విధుల నుంచి తప్పించింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మంత్రి కొండా సురేఖ ఇంటికి మఫ్తీలో వెళ్లారు పోలీసులు. అసలు ప్రస్తుతం తాజా పరిస్థితి ఏంటో వివరించడానికి మా ప్రతినిధి అశోక్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, సుష్మిత ప్రభుత్వం మీదే ఘాటైన ఆరోపణలు చేశారు, చాలా స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు.
కొండా సురేఖ ఇంటికి మఫ్టీలో ఉన్నటువంటి పోలీసులు రాగానే తను హైకమాండ్ కి సంబంధించినటువంటి నేతలతో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పెద్దల నాయకులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. టీపీసీసీ ప్రెసిడెంట్ తో కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే ఆయన రాజమండ్రి నుంచి కొద్దిసేపటి క్రితం ఇక్కడ చేరుకున్న నేపథ్యంలో ఆయన కలిసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే కొద్దిసేపటి క్రితం ఇంట్లో నుంచి బయలుదేరినటువంటి కొండా సురేఖ అటు పొన్నం ప్రభాకర్ ఇంటి దగ్గర కూడా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అయితే జరుగుతున్నటువంటి పరిణామాలు 2 రోజుల నుంచి కూడా చాలా తీవ్రమైన పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. అయితే తనకు సంబంధించి తన ప్రమేయం లేకుండా OSD తొలగించడం పట్ల తను అప్పటికే మాట్లాడుతూ కనిపించారు. అయితే ఈ రోజు జరిగినటువంటి అదే వరంగల్లో జరిగినటువంటి హనుమకొండలో జరిగినటువంటి సీఎం ప్రోగ్రామ్ కూడా తను అటెండ్ కాలేదు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేతో ప్రాబ్లమా లేకుంటే సీఎంతో ప్రాబ్లం అనేది మాత్రం తెలవాల్సిన అవసరం కనిపిస్తుంది. బట్ ఇందాక తను TV9 తో మాట్లాడుతూ కూడా అనేక ఆరోపణలు చేశారు. అలాగే తన కూతురు సుష్మిత కూడా చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలో రేపు కేబినెట్ భేటీ కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో ఎలాంటి చర్యలు, ఎలాంటి డెసిషన్స్ ఉంటాయని మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. మంత్రులకు సంబంధించినటువంటి పేర్లు కావడం, అలాగే డైరెక్ట్ గా సీఎం పేరు కూడా మాట్లాడుతున్న నేపథ్యంలో రేపు ఎలాంటి వాతావరణం ఉంటుందో మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒక గందరగోళమైన పరిస్థితి 2 రోజుల నుంచి అయితే కనిపిస్తుంది. కొండా సురేఖ చుట్టూ అనేక వివాదాలు కూడా జరుగుతున్న నేపథ్యంలో అటు హైకమాండ్ కూడా గతంలో సీరియస్ అయిన పరిస్థితి మనకు కనిపించింది. బట్ ఇప్పుడున్నటువంటి తాజా పరిస్థితుల నేపథ్యంలో హైకమాండ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పీసీసీ మీనాక్షి నటరాజన్ ఏ విధంగా స్పందిస్తున్న మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. గత కొన్ని రోజుల నుంచి కూడా ఇక్కడ మంత్రులకు సంబంధించిన దానిపైన ఒక సమన్వయ లోపం కనిపిస్తుంది. డైరెక్ట్ గా మంత్రులు బయటికి రావడం పట్ల సీఎం కూడా సీరియస్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో పేసీలలో ఏం జరుగుతుంది, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు ఆయనకు సంబంధించి ఎవరైతే సుమంత్ ఉన్నారో ఆయన పైన ఒక కేసు కూడా నమోదైనట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. బట్ కొండా సురేఖకి తెలియకుండా తనకు సంబంధించినటువంటి పేషీలో ఉన్నటువంటి పర్సన్స్ గురించి తనకు తెలియకుండా ఇలా జరగడం పట్ల నాకు అసహనం వ్యక్తం చేస్తారు.
ఓకే
హైకమాండ్ తో కూడా మాట్లాడి దీనికి సంబంధించి తెలుసుకుందాం అనే ప్రయత్నం అయితే తను చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
రైట్ అశోక్, నెక్స్ట్ ఏం జరగబోతోంది అనేది మాత్రం ఉత్కంఠ రేపుతోంది.